ఈ కార్తీక పౌర్ణమి రోజు వినవలసిన తులసీదేవి కథ. పూర్వకాలంలో దేవతలు మరియు అసురులు సముద్రమథనం చేసినప్పుడు ఆ మథనం నుండి అనేక దివ్య వస్తువులు బయటికి వచ్చాయి. వాటిలో ఒకటి పవిత్రమైన తులసీదేవి కూడా. తులసీదేవి మహావిష్ణువు భక్తురాలు. ఆమె తన భర్త జలంధరుడిని ఎంతో ప్రేమించింది. కానీ జలంధరుడు రాక్షసుడు అవటం వలన చాలా అహంకారిగా మారి దేవతలతో యుద్ధం మొదలుపెట్టారు. ఆ యుద్ధంలో దేవతలకు జలంధరుణ్ణి ఓడించడం, చంపడం అసాధ్యమైంది. ఎందుకంటే తులసీదేవి పాతివ్రత్య బలం వల్ల ఆయన అజేయుడయ్యాడు. అప్పుడు దేవతల ప్రార్థనతో మహావిష్ణువు జలంధరుడిని రూపం ధరించి తులసీదేవిని మాయలో పడేశాడు. అప్పుడు తులసీదేవి పాతివ్రత్య బలం పోవడం వలన జలంధరుణ్ణి సంహరించగలిగారు. ఆ మాయ తెలుసుకున్న తులసీదేవి శ్రీ మహావిష్ణువుని శపించింది, నీవు రాయిగా మారిపోవుగాక అని. ఆ శాపం వలన మహావిష్ణువు శాలగ్రామశిలగా మారిపోయారు. అప్పుడు తులసీదేవి ఒక పవిత్రమైన మొక్కగా భూమి మీద అవతరించింది. శాలిగ్రామశిలగా మారిన శ్రీ మహావిష్ణువు తులసి కలయిక వలన వారి కళ్యాణం భూమి మీద వెలసిన తులసి మొక్కకి శాలిగ్రామశిలకి చేయడం జరిగింది. అందుకే తులసి మొక్కని అంత పవిత్రంగా చూస్తాం శ్రీ మహావిష్ణువుని కళ్యాణం ఆడడం వలన. ఇదంతా మన కార్తీక పౌర్ణమి రోజున జరిగింది. అందుకే ఈరోజు శాలగ్రామ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి తులసీదేవికి కళ్యాణం జరిపిస్తాము అందరము. అలాగే కార్తీక మాసం ఆ మహాశివునికి కూడా ఇష్టమైన మాసం కావడం వలన ఇంకా ప్రాధాన్యత సంతరించుకుంది. ఈరోజు ఒక దీపం వెలిగించినా కూడా కోటి దీపారాధనతో ఫలితాలు కలుగుతాయి, అత్యంత శుభాలు చేకూరుతాయి. అందుకే ఈరోజు చేసే దానాలు, పూజలు, ఉపవాసాలు, జాగారాలు ఎన్నో రెట్లు ఫలితాలు ఇస్తాయని చెప్పి శివపురాణం మనకి చెబుతుంది. ఓం నమః శివాయ. ఈ కథ అందరూ విన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరూ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడాను పంపించండి.